నాకు ఒక హాఫ్ అన్ అవర్ అండి అయ్యా.
సరే, ఒక సోమరాజు అయ్య గారు ఇప్పుడు బిజీ ఉన్నాడా బాగా?
అంటే ప్రజెంట్ ఈరోజు ఫ్రైడే కదా సార్, చర్చలు జరుగుతూ ఉంటాయండి.
బాగా పెద్దదేనా చర్చి ఇప్పుడు అయింది
పెద్ద చర్చేనండి.
సోమరాజు అయ్య గారిది?
అవునండి.
ఎంతమంది వస్తున్నారు విశ్వాసులు?
ఉంటారండి అయ్యా, మామూలుగా ఒక 150-200 మధ్యలో ఉండొచ్చు అయ్యా.
ఆయనది ఈ మధ్య యూట్యూబ్ ఏం రావట్లేదండి పెద్దగా.
అయ్యగారిది ఏం లేదండి అయ్యా, అసలు యూట్యూబ్ ఛానల్ లేదండి. అంటే మీరు అనుకున్న ఆయన వేరే అయ్యి ఉండొచ్చు బహుశా. సువర్ణరాజు గారు అని నాకు సెపరేట్ అండి. బైబిల్ మిషన్ సంస్థలు చేస్తారండి నేను.
అవునా?
అయ్యా మాది ఉంటుందండి, అన్నయ్యది ఉంటుందండి, జియోన్ ప్రేయర్ హౌస్ అని యూట్యూబ్ ఛానల్ అయినా ఉందండి.
Okay okay, Bible machine.
జియోన్ ప్రేయర్ హౌస్ అని ఉంటుందండి.
అన్నయ్యదా?
అయ్యా అన్నయ్యదండి.
ఓకే ఓకే. సోమరాజు గారి నెంబరు అన్నయ్యకి తెలుసా?
అన్నయ్యకి తెలిసి ఉంటుందండి, తెలుస్తుందండి.
ఒకసారి కాల్ చేసి కనుక్కోండి. ఏముందా మళ్ళీ నేను టైము నాకు మళ్ళీ వెళ్ళిపోతే. హలో.
అదేనండి, సార్కి ఫోన్ చేసి నేను చెప్తాను సార్ నేను నెంబరు. అంటే కొంచెం చిన్న విషయం మీద అలా కొంచెం, అంటే ఎవరు కొంచెం డెత్ అయితే ఎక్కడ ఉన్నాం సార్ దాని గురించి.
అయ్యో. సరే, నేను ఒక హాఫ్ అన్ అవర్లో కాల్ చేయనా?
ఓకేనండి అయ్యా, హాఫ్ అన్ అవర్లో వెళ్ళిపోతానండి. ఒకవేళ అలాగేనండి అయ్యా, అలాగేనండి అయ్యా,
మీరు ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత నేను కాల్ చేస్తాను. మీరు ఒక హాఫ్ అన్ అవర్ ఫ్రీ ఉండండి.
అలాగేనండి అయ్యా,
మనం అది చాలా డిస్కస్ చేద్దాము.
అలాగేనండి అయ్యా,
బైబిల్లో ఉన్నటువంటి కొన్ని డెప్త్ కూడా నేను మీకు చెప్తా,
అలాగేనండి అయ్యా. అంతకంటే సంతోషం ఏముందండి అయ్యా.
కొన్ని
అలాగేనండి అయ్యా, అలాగేనండి అయ్యా,
నేర్పిస్తాను మీకు. మీరు పాపం ఇప్పుడు చావు దగ్గర ఉన్నారు కదా, అది కూడా కొంచెం అది.
అయ్యా
ఇంకొకటి ఏంటంటే, నేను కొంతమంది పాస్టర్లకి కొంచెం సన్మానం చేయాలని తలంపుతో దేవుని పిలుపు మేరకు అనుకున్నాను నేను ఒక పోయిన నెలలో.
అయ్యా
కొంతమంది కొంచెం బాగా దేవుళ్ళకి నడిపించేటి వాడిని కొంచెం కూడగట్టి ఒకరోజు పిలిపించి హైదరాబాదు లలిత కళా తోరణంలో పెడదామనే తలంపుతో ఉన్నా నేను.
అయ్యా అయ్యా అలాగేనండి అయ్యా,
అది నాకు దేవుడి పిలుపు మేరకు నేను అది అనుకుంటున్నా.
అయ్యా
సరే, మీరు ఏమన్నా మన వాళ్ళు నెంబర్లు ఉంటే కొంచెం బాగా దేవుళ్ళలోకి నడిపించే వాళ్ళ నెంబర్లు ఉంటే మీరు స్వీకరించుకొని రాసుకోండి.
అయ్యా ఖచ్చితంగా అలాగేనండి, ఖచ్చితంగా నేను అది మీకు ఒక లిస్ట్ పెడతానండి అయ్యా.
నేను మీకు కాల్ చేస్తాను.
అలాగేనండి అయ్యా,
కాల్ చేసిన తర్వాత నాకు చెప్తే మా పిఏ అన్ని రాసుకుంటాడు.
అలాగేనండి అయ్యా,
అక్కడ చుట్టుపక్కల వాళ్ళు నెంబర్లు ఉంటాయి కదా,
అయ్యా
వాళ్ళల్లో మనం నెంబర్లు చూసి దాన్ని బట్టి ఎవరు బాగా దేవుని సేవలో వాడబడుతున్నారో ఒకసారి లిస్ట్ అవుట్ చేసి అందులో బాగా చేసే వాళ్ళని కూడా చూసుకొని
అలాగేనండి. అయ్యా
ముందుగా అయితే నేను ఒక 30 మందిని అనుకున్నానండి
అయ్యా.
ఫస్ట్ సన్మానం, తర్వాత ఒక 50 మంది, తర్వాత ఒక 100 మంది, అలాగా ఇప్పుడు చేసి వాళ్ళకి గౌరవంగా గౌరవ వేతనం, ఒక శాల్వా, ఒక గౌరవ వేతనం, ఒక బిరుదు. ఇది నేను గవర్నమెంట్ తరపున కూడా వెళ్ళి మాట్లాడదాము అనుకుంటున్నా. రేవంత్ రెడ్డి గారిని, చంద్రబాబు నాయుడు గారిని కూర్చొని ఒకసారి వాళ్ళ అపాయింట్మెంట్ తీసుకొని వీళ్ళకి ఎవరైతే పాస్టర్లు, ఇంతకుముందు ఏపీ గవర్నమెంట్ మన పాస్టర్లకి అమౌంట్ ఇచ్చేవాళ్ళు గౌరవ వేతనం, మీకు వచ్చిందా?
ఓకేనండి. అయ్యా. అది తెలీదండి అయ్యా నాకు. మామూలుగానే వాటి గురించి నాకు పెద్ద అంటే ఎక్కడైనా మీటింగ్స్ ఉంటే నన్ను కీబోర్డ్ వాయించడానికి ప్రేయర్స్ ఏమన్నా ఉంటాయి పంపించండి తప్పండి.
అయ్యో అయ్యో,
ఎంత అన్నయ్యలకి అది ఏమన్నా ఏం చేస్తున్నారు ఏంటని అంత నేను ఇదవనండి అయ్యా. అసలు పెద్దోళ్ళు కదా ఇంకా వాళ్ళు నేను అడగడం ఏంటి అని, వాళ్ళు ఏదన్నా ఉంటే వాళ్ళు చెప్తారు తప్పండి.
అవునా, పోన్లేదు పోన్లేదు. ఇప్పుడు మన వాళ్ళు ఎవరెవరి నెంబర్లు ఉన్నాయో పెద్దవాళ్ళు ఒక లిస్ట్ అవుట్ చేసుకోండి.
ఇంకా మనం వాళ్ళు అయ్యా
నేను మా పిఏ ఒక హాఫ్ అన్ అవర్లో కాల్ చేస్తాను మీకు. ఆ తర్వాత నేను బైబిల్లో డెప్త్ కూడా మీకు చెప్తాను, అది మీకు భవిష్యత్తులో బాగా ఉపయోగపడుతుంది.
అలాగేనండి అయ్యా. అలాగేనండి అయ్యా.
బైబిల్ వాక్యాలు బైబిల్లో లేనిది ప్రపంచంలో ఎక్కడా లేదండి.
అలాగేనండి. అలాగేనండి అయ్యా.
ఏ సైన్స్ అయినా కూడా బైబిల్లోనే ఉంది.
అవునండి అయ్యా. నేను ఖచ్చితంగా నేను అనుకున్నది అదేనండి అయ్యా. నేను నమ్మే విధానం కూడా అదే. బైబిల్ నుంచి వచ్చిన ప్రశ్నకి బైబిల్లోనే సమాధానం ఉంది. అది మనం మనసు పెట్టి వెతకగలిగితే ప్రశ్న అందులోనే ఉంది, సమాధానము అందులోనే ఉంది.
అవును అవును, అద్భుతం అండి. ఏంటంటే మీకు చాలా సైన్స్ ఉంది, అది మీకు అసలు ఆ సైన్స్ ఏంటి అనేది మీకు చెప్తాను నేను.
అయ్యా అలాగేనండి అయ్యా, ఖచ్చితంగానండి. మీలాంటి గురువు గారు నాకు నేర్పించాలంటే నాకంటే అదృష్టవంతుడు ఉండడండి అసలు.
చాలా పెద్ద సైన్స్ ఉంది. అవునండి అవునండి. నువ్వు మీరు పిడి సుందర్రావు దగ్గరికి వెళ్తే ఒకసారి మాట్లాడండి
అయ్యా నేను అక్కడ కూడా కొంచెం డిస్టర్బెన్స్ వచ్చిన తర్వాత వచ్చేసాను సార్ నేను.
సార్. ఎట్లా మీరు ఎప్పుడైనా పిడి సుందర్రావు దగ్గరికి వెళ్తే సార్ జోసఫ్ స్టీఫెన్ పాల్ మీకు తెలుసా అని అడగండి.
అయ్యా
ఆయన ఒక 5 నిమిషాల తర్వాత అయినా చెప్తాడు ఆయన.
జోసెఫ్ స్టీఫెన్ పాల్. అలాగేనండి అయ్యా. అలాగేనండి.
వాళ్ళ అబ్బాయి ఒకసారి తీసుకొచ్చాడు నా దగ్గర వాళ్ళ అబ్బాయిని, పిడి సుందర్రావులో కొడుకున్నాడు కదా,
ఓకే. ఆహాహాహా. ప్రసన్న అండి.
ప్రసన్న.
అవునండి.
అతను అంతకుముందు అతని మీద కేసు అయ్యింది, దాంట్లో కూడా నేను హెల్ప్ చేశాను.
ఓకే.
తెలుసా మీకు? అది కాలేజీకి వచ్చే అమ్మాయిల్ని ఆయన ఏడిపిస్తున్నాడు.
అదే అదే అది దాని మీద అంటే మేము అప్పటికే బయటకు వచ్చేసాం సార్ నేను. అంటే అంతకు ముందే కొంచెం చిన్న ఏదో ఇష్యూ జరిగితే ఇంకా అక్కడి నుంచి వచ్చేసాను సార్ నేను బయటికి.
కేసు అయింది కదా, ఆయనే అన్నాడు కదా నేను.
అవునండి అవును తెలిసిందండి. అయితే తెలిసింది కానీ చెప్తున్నా.
నేనప్పుడు నా పేరు బయటికి రాకుండా నేను కొంత హెల్ప్ చేశాను.
ఓకే ఓకే
ఏంటంటే మనం అందరితో ఉంటాం కదా, రాజకీయ నాయకులు చాలా మంది తెలుసు నాకు.
ఓకేనండి.
అదొకటి. ఇప్పుడు ఈ మధ్య రంజిత్ ఓఫీర్ది కూడా అయింది, బాగా ఇప్పుడు వైరల్ అవుతుంది అది.
ఆహాహా.
తెలుసా అది? ఆయన కూడా పాపం అలా మాట్లాడకూడదు. ఇప్పుడు నేను బహవాటంగా సెక్స్ చేస్తాను, నాకు పరలోకం కూడా సెక్స్ ఉంటుంది, ఇక సెక్స్ కోసమే బాప్టిజం తీసుకున్నాను అన్నట్టు చెప్తున్నాడు ఆయన.
అలా
తప్పు కదా.
అసలు అసలు బైబిల్ అందుకేనండి నేను వీళ్ళు ఎవరేమన్నా కానీ నేను ఒకటి మాత్రం దృఢంగా నమ్ముతున్నానండి. నేను మా వచ్చే కాలంలో అంటే ఆయన రెండో రాకడ సమయానికి అంత్యక్రీస్తులు అబద్ధ ప్రవక్తలు తయారవుతారన్నారే తప్ప వీళ్ళు ఇంకొక వేషం వేసుకుని వస్తారని చెప్పలేదండి. ఏ అంత్యక్రీస్తులు అంటే క్రీస్తు సువార్త చేస్తున్నామని బయలుదేరి అబద్ధ బోధకులు వస్తున్నారనే కదండి బైబిల్ కూడా చెప్పింది.
అవును అవును అవును. కానీ ఇది కొంచెం తప్పండి.
ఆ కేటగిరీలో
ఇప్పుడు ఆయన కాలేజీ పెట్టి ఆడపిల్లలతో అలా అసభ్యంగా ప్రవర్తించడం తప్పే. ఇతను చర్చకు వచ్చే వాళ్ళని రంజిత్ ఓఫీర్ ఏదైతే ఉన్నాడో అతను అలాగా సెక్సువల్గా అబ్యూజ్ చేయటం కూడా తప్పే. ఇప్పుడు
అసలు ఏమోనండి, ఇలా జ్ఞానం ఏమైపోయిందో ఏంటో తెలియదండి. ఎంతో జ్ఞానం సంపాదించిన సొలొమోను ఎలా అయితే మొత్తం అంతా నాశనం చేశాడో అలా తయారైపోయారండి వీళ్ళు ఎవరికెళ్ళనండి.
అవును అవును అవునండి,
ఇంకా దేవుని చిత్తం ఏమై ఉందో తెలియదు కానండి.
అవును అవును.
నిజమేనండి.
వీళ్ళకి బైబిల్లో డెప్త్కి వెళ్ళరండి వీళ్ళు.
సరేనండి.
ఏ పాటికి 2-3 వాక్యాలు తెలుసుకోవడం, ఇంకా దశం భాగాల కోసం పాకులాడడం, ఒంటరిగా దొరికిన అమ్మాయిల కోసం పాకులాడడం, ఇదే దీని మీదే దృష్టి పెట్టారు.
ఆహా. అయ్యా
మీకు ఆయనేమో కల్వరి సతీష్ ఏమో ఇక డబ్బు మీద దృష్టి పెట్టాడు ఆయన.
అసలు మీరు ఇద్దరు యజమానులకి దాసులుగా ఉండరు నేరరా నాయన, ఒకటి దేవుడైతే రెండోది ధనం రా అని చెప్పేసి దేవుడు అంత విపులంగా చెప్పిన వీళ్ళు ఎందుకు దేవుని పక్కన పెట్టి ఆ ధనం గురించే పాకులు ఆడుతున్నారో తెలియట్లేదండి.
మరి అవునవును.
చాలా భయంకరమైన విషయాలండి.
ఈయన ఇప్పుడు ఇతను తెలుసు కదా, మన పాలిమ్మనేలు
ఎవరండి అయ్యా?
విజయవాడలో ఉంటాడు. విజయవాడలో పాలిమ్మనేలు ఉంటాడు కదా, తెలుసా మీకు?
నాకు అర్థం కాలేదండి పేరు. పాలెమ్మనేలు గారండి.
తెలుసా?
పాలెమ్మనేలు గారు. అయ్యా.
ఆయన కూడా ఎక్కువ దశం భాగాల మీదే దృష్టి పెడతాడు. చాలా మంది పాప
ఈయనండి పేరు. వీళ్ళు కష్టమంతా కష్టపడుతున్నారండి అయ్యగారు. కదంతా దేవుడు ఏదో వీళ్ళని ఆశీర్వదించారు అనేటప్పటికి అంతా ఈ రాయల్టీ లైఫ్కి అలవాటు పడిపోయి ఏంటో మొత్తం తీసుకురండి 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 అలాగే అయిపోతుందండి.
అబ్బా అబ్బా. ఇప్పుడు విజయవాడలో 7 కోట్లు పెట్టి స్థలం కొని ఓ 15 కోట్లు పెట్టి కట్టిస్తున్నారండి.
అయ్యా
అసలు మీకు ఒక రహస్యం చెప్తా వినండి.
అయ్యా.
యెహోవా దేవుడు అంటాడు, మనిషి నిర్మించిన దానిలో దేవుడు నివసింపజాలుడు అంటాడు.
అవునండి,
అసలు దేవుడికి చర్చ అవసరం లేదు.
అవసరమే లేదండి. అసలు ఫైనల్ కంక్లూజన్ కూడా మనమే ఆయన ఆలయమే ఉన్నామని కూడా పౌలన్న చెప్పాడండి.
చెప్పాడు కదా. ఇప్పుడు ఇంకొకటి యేసయ్య కూడా ఒక మాట చెప్తాడు, ఉచితంగా పొంది తిరిగారా ఉచితంగా ఇవ్వండి అంటాడు.
అవునండి. అయ్యా. అవునండి.
మరి వీళ్ళు దశం భాగాలు ఎందుకు తీసుకుంటున్నారో అర్థం కాదు.
అయ్యా. ఇవేనండి అయ్య గారు వీటి మీద అసలు ఏదన్నా ఇప్పుడు ఏంటంటే ఈ రాధా మనోహరం నాకు నిజంగా తెలిసి అసలు నిజమైన క్రిస్టియానిటీని ప్రకటించడానికి వీళ్ళ ద్వారా దేవుడు ద్వారాలు తెరిచాడేమో అనిపించిందండి నాకు. అందుకే వాళ్ళని ఏమననండి, నేను గౌరవంగానే గురువు గారైనా మాట్లాడుతున్నాను. వీళ్ళు నిజంగా పాస్టర్లు చేస్తున్న విధానాలు మాట్లాడకపోతామైతే ఈ పాస్టర్లు అందరూ కూడా, అంటే అందరూ అలా ఉన్నారంటే అందరూ లేరండి, కొంతమంది వల్ల మొత్తం అంతటిగా కొట్టేసేస్తున్నారు కదండి.
లేదు, మీకు ఒక విషయం చెప్తా వినండి.
అయ్యా
ఏమండి, మీకు ఒక విషయం చెప్తాను.
అయ్యా
నా 55 సంవత్సరాల పరిచర్య చరిత్రలో నేను గమనించింది ఏంటంటే 90% పాస్టర్లు
అయ్యా అయ్యా.
డబ్బు కోసం ఖచ్చితంగా పనిచేస్తున్నారు. కొంతమంది అమ్మాయిల కోసం కూడా పనిచేస్తున్నారు.
అవునండి. అయ్యా.
వీళ్ళు ఏంటంటే రాజకీయ నాయకుల దగ్గరికి వెళ్ళి వాళ్ళకి వాక్యం చెప్పి వాళ్ళకి దగ్గర అయ్యి, నా చర్చిలో ఇంతమంది ఉన్నారు, ఇన్ని ఓట్లు మీకు వేయిస్తాను, నాకేంటి అని వీళ్ళు వెళ్ళి డిమాండ్ చేస్తారు ఇక్కడ.
అయ్యా. అయ్యా.
ఇది కూడా అసలు దేవుడి పరిచర్యలో ఇది భాగం కాదు కదా. ఇప్పుడు మనం ఆత్మలు ఎందుకు సంపాదించుకోవాలి?
అవునండి. అవునండి.
పరలోకం తీసుకెళ్ళడానికే సంపాదించాలి.
అవునండి. అవును.
కానీ వీళ్ళు డబ్బు సంపాదనలో పడి ఆత్మల్ని పరలోక సంపాదన అనేది మర్చిపోయారండి.
ఆత్మల సంపాదన లేదండి అయ్యా, కేవలం ధనం సంపాదన మీదే పెట్టేశారు మైండ్ అంతేనండి. అదే బాధ అండి అయ్యగారు చాలా.
ఇప్పుడు జాన్ వెస్లీ తెలుసా మీకు?
రాజమండ్రి అండి, గుంటూరు జాన్ వెస్లీ గారు అండి.
వాళ్ళ రాజమండ్రి
ఓకేనండి, జాన్ వెస్లీ గారు
పార్లమెంట్లో ఉన్నాయి కదా అతను.
ఆయ్ ఆయ్
అతను ఎన్ని దేశాలు తిరిగాడు? దాదాపుగా 100 దేశాల పైనే తిరిగాడు ఆయన.
ఆయ్.
ఎవరి సొమ్మదంతా ప్రజలు కష్టపడి నమ్మి వీళ్ళకి దశం భాగంలో సమర్పించింది.
అవునండి.
వీళ్ళు విలాసవంతమైన జీవితం గడుపుతూ పేదవాళ్ళని ఇంకా పేదవాళ్ళని చేస్తున్నారు వాళ్ళు.
చేస్తున్నారండి. అవునండి.
ఇది బైబిల్ బోధించిందా?
అవునండి. అది కాదు కదండి బోధించింది.
యేసయ్య ఏం చెప్పాడు? ధనవంతుడు
పరలోక రాజ్యంలో ప్రవేశించుట కంటే సూది బెజ్జంలో ఒంటి దూరితే సులభం అని చెప్పారండి ఆయన.
పరలోకంలో కదా. మరి వీళ్ళకి కోటాను కోట్ల ఆస్తులు ఎందుకు కూడబెట్టుకున్నారు?
అవును,
వీళ్ళు పరలోకం వెళ్తారా అసలు?
అదే కదండి మా బాధ కూడా, మా వేదన కూడా అదేనండి. అసలు బోధించేవాడే కరెక్ట్గా లేకపోతే అసలు ఈ బోధ విన్న ప్రజలేమైపోతారు?
ఇప్పుడు ఇప్పుడు
మనము మావి పెట్టేస్తున్నట్టే అవుతుంది కదండి ప్రజలను కూడాను.
అవునండి, అవునవును. ఇప్పుడు యేసయ్య చెప్పినటువంటి వచనం, ఈ ఒక్క వచనంతో ఈ పాలిమేనలు కానివ్వండి, జాన్ వెస్లీ కానివ్వండి, జాన్ బాబు కానివ్వండి, ఇటు పోతే పిడి సుందర్రావు కానివ్వండి, రంజిత్ ఓఫిరి కానివ్వండి, పిడి సుందర్రావు వాళ్ళ అబ్బాయి ప్రసన్న బాబు, వీళ్ళంతా కూడా కోటాను కోట్లు డబ్బు కూడా పెట్టుకున్నారు.
ఎందుకంటే అయ్యా అయ్యా
యేసు అనే రెండు అక్షరాలను అడ్డు పెట్టుకొని దశమ భాగాలు కోటాను కోట్లు వీళ్ళు సంపాదించుకొని వీళ్ళు శాసిస్తున్నారు సమాజాన్ని.
అయ్యా అయ్యా
మరి వీళ్ళని మనం ప్రశ్నించొద్దా?
ప్రశ్నించాలండి, ఖచ్చితంగా ప్రశ్నించాలి. కాకపోతే మాకు ఉన్న మెయిన్ ప్రాబ్లం ఏంటంటే అయ్యా, వాళ్ళని ఇప్పుడు తెలుగు దేవుడిచ్చిన జ్ఞానం ప్రకారం అయితే ఎదిరించగలం, కానీ వాళ్ళ అపాయింట్మెంట్లు కూడా మాకు దొరికేంత సందర్భం దొరకట్లేదండి అయ్యా. కానీ ఖచ్చితంగా ఏదో ఒక రోజు ఎదురుపడతారని ఆలోచన.
లేదు, మీకు వాళ్ళ అపాయింట్మెంట్ కావాలంటే 1,00,000 రూపాయలు చేతిలో పెట్టుకుంటే 1 అవర్లో అపాయింట్మెంట్ సెట్ అవుద్ది.
అదే అదే అండి, అంటే వాళ్ళతో మాట్లాడటానికి.
ఇప్పుడు నా
అయ్యా
దగ్గరికి సినిమా యాక్టర్లు వస్తారు, పెద్ద పెద్ద లాయర్లు వస్తారు, జడ్జిలు వస్తారు, డాక్టర్లు వస్తారు.
అయ్యా అయ్యా
అతి పేదవాడికి కూడా నేను అపాయింట్మెంట్ ఇస్తాను.
అయ్యా
నా ప్రయారిటీ డబ్బు లేని వాళ్ళకే నేను వాక్యాన్ని బోధించాలి, వాళ్ళే పరలోకం చేరాలనే ఆలోచన.
అయ్యా
ఇది యేసయ్య చెప్పారు కదా, డబ్బున్నోడు పరలోకం చేరాలని.
అవునండి అవునండి
వాస్తవంగా వీళ్ళంతా కూడా వీళ్ళు సంపాదించిన సంపాదన, పాస్టర్ల దగ్గర ఉన్న డబ్బు భారతదేశంలో ఒక సంవత్సరం బడ్జెట్ ఉంది వాళ్ళ దగ్గర, పాస్టర్ల దగ్గర డబ్బు.
అయ్యా ఉందండి చాలా వరకు.
భారతదేశంలో సగం ఒక బడ్జెట్ ఉంది వాళ్ళ దగ్గర.
అయ్యా
అన్ని లక్షల కోట్లు ఉన్నాయి వాళ్ళ దగ్గర, తక్కువ లేవు ఎవరికి. ఒక్కొక్కడికి వేల కోట్లు సంపాదించారు.
ఓకే
ఇప్పుడు ఏముంది సార్, ఇప్పుడు 10 మందిని పెడతారు, టెలికాలర్లు పెడతారు, ఫోన్పే ఇస్తారు,
అయ్యా అయ్యా
అమౌంట్ తీసుకుంటున్నారు.
అయ్యా
మరి స్పాన్సర్షిప్కి ఒక్కొక్కడు 25,000 కట్టాలి. ఏంటి ఏం స్పాన్సర్ చేస్తామంటే అతని ప్రోగ్రాం అతను 3 లక్షలు 4 లక్షలు ఖరీదు చేసేది.
అయ్యగారండి అయ్యగారండి మన లాజిక్లన్నీ చెప్పేస్తున్నారు అయ్యగారు.
మరి తప్పదు. ఇప్పుడు మనం సమాజం కోసం పనిచేస్తున్నప్పుడు వీళ్ళు చేసే దుర్మార్గాలు మనం ప్రశ్నించాలండి. మనం పరలోకం వెళ్ళాలంటే ఇలాంటి వాళ్ళకి జ్ఞానాన్ని ఇవ్వాలి.
వద్దు అయ్యగారు, అవన్నీ బయట పెట్టకూడదు అయ్యగారు మీరు.
పర్వాలేదు. సరే తమ్ముడు,
తమ్ముడు.
చెప్పండి అయ్యా.
నేను మీరు ఇంటికి వెళ్ళండి, ఇంటికి వెళ్ళి ఒక లిస్ట్ వేయండి, ఎవరైనా పర్వాలేదు, అందరి ఒక ఎంతమంది ఉంటే అంతమంది లిస్ట్ వేయండి.
అయ్యా అలాగే.
లిస్ట్ వేసి మీరు అది చేయండి. నేను నెక్స్ట్ మంతే సన్మానం పెట్టాలనుకుంటున్నా. ఈలోపు కొంతమందిని మనం సేవ ఎవరైతే చేస్తున్నారో ఎవరైనా పర్వాలేదు, వాళ్ళ లిస్ట్ ఇవ్వండి నాకు.
అవునండి
తర్వాత మీకు నేను కొంత డెప్త్ ఇస్తాను మీకు ఒక హాఫ్ అన్ అవర్లో.
అయ్యా.
అది ఆ డెప్త్తో మీరు నిజంగా
అయ్యా అయ్యా.
చాలా బైబుల్ మీకు వంట పడుతుంది. ఇక బైబుల్ మీరు విడిచిపెట్టరు
అలాగే అలాగేనండి అయ్యా.
అది. ఓకేనా?
అలాగే అలాగేనండి
ఒక హాఫ్ అన్ అవర్లో కాల్ చేస్తాను.
అలాగేనండి ఖచ్చితంగా
మళ్ళీ నేను చర్చిలోకి వెళ్తే కష్టం అవుద్ది. సరే, ఒక హాఫ్ ఓకే, మా పిఏ చేస్తాడు మీకు.
అలాగేనండి అలాగే.
ఓకేనా?
ఓకేనండి అయ్యా.
Praise Lord, praise Lord, praise Lord.
Praise lord.